అటు అలిపిరిలో నడిచిన తర్వాత చెక్కింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ అయితే నైట్ నడక దారి అయితే అయిపోయింది, 8 అయింది. అలిపిరి నుంచి నడుచుకుంటూ వచ్చే వరకు ఫుడ్ తిని రూమ్కి వెళ్ళి ఫుడ్ తిన్నాం. తిన్న తర్వాత గుండి చేయించుకున్నాడు ప్రశాంత్. మేము 5-5 కత్తర్లు ఇచ్చాము.
గుండు బాస్.
అయితే చిటుకి జాయ్కేమో 5-5 కత్తెరలు ఇచ్చాము. మేము తిరుపతికి వచ్చి 6 నెలలు అవుతుంది. అప్పుడు మాకు దర్శనం కాలేదు. సో అందుకని మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 4 o'clock
వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది, చలి పెడుతుంది నాకైతే.
వరాహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత
చాలా రష్ ఉంటుందండి, మళ్ళీ మనకు రావాలి
స్వామివారి దర్శనానికి అయితే వెళ్తాము. కానీ ఇక్కడ వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చాము మేము. ఇక్కడ అలంకరణ అయితే చాలా
కానీ చాలా అసలు టికెట్స్ లేవు, ఎవరు రాకండి, అన్ని తర్వాతనే ఉన్నాయి.
21 తర్వాత రండి. అయితే అలంకరణ అయితే చాలా అంటే చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి ముందట చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చిన ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతే స్వామివారి దర్శనం చేసుకోవాలి. మేము వరాహస్వామి దర్శనానికి వెళ్తున్నాము. మార్నింగ్ కదా, జనాలు తక్కువగా ఉన్నారు. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. దర్శనం ఎట్లా జరిగింది?
బాగా జరిగింది. ఫస్ట్ టైం
ఫస్ట్ టైం
ఎక్కువ మార్నింగే రావాలి ఎవరు, అప్పుడు ఎవరు ఎక్కువ మంది ఉండరు, రష్ కూడా ఎక్కువ ఉండదు,
పొద్దున్న వచ్చినాం కాబట్టి మంచిగా శటగోపం కూడా పెట్టారు మనకి.
మంచి తొందరగా అయిపోయింది.
ఉదయం 5 గంటలకు వస్తే
4 వస్తే ఒక్కసారి తిరుమల ఒక లుక్ వేసుకోండి.
మేము వైకుంఠ ఏకాదశి అయిన తర్వాత వెళ్ళాము. ఈ సెట్ అంతా 18th రోజు వరకు ఉంచారు. మేము 17th రోజు వెళ్ళాము, మా బాబు బర్త్డే రోజు. అయితే ఇది మాకైతే చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదు, అంత అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉందో.
అందరు తీస్తున్నారు కదా, మందు లాగేశారు కదా, ఇంకా బాగోదు అది కదా.
మేము వైకుంఠ ఏకాదశి అయిపోయిన తర్వాత వెళ్ళాం కదా, ఇక్కడైతే ఎటువంటి టికెట్స్ కానీ ఏది ఇవ్వట్లేదు. అయితే మేము 10,000 టికెట్ బుక్ చేసుకొని వచ్చాము, దానికి కూడా అలో చేయలేదు. అయితే మేము మాకు తెలిసిన ఒక ఎంప్లాయ్ ఉంటే ఆ ఎంప్లాయ్ ఐడి మీద అయితే దర్శనం చేసుకున్నాము. వరాహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇలా కొద్దిసేపు ఇక్కడ రెస్ట్ తీసుకొని తర్వాత మేము వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాము.
ఏమైంది బాబు?
తిరుపతిలో అయితే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చాము. శ్రీవారి పాదాలు దర్శించుకున్న తర్వాత శిలాతోరణంకి వచ్చాము. సింగిల్ స్టోన్ మీద ఉంటుందన్నమాట. అది ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మా వాళ్ళకి షాపింగ్లో షాపింగ్లు.
చూసుకోండి.
ఇది ఏకశిలా విగ్రహం. దీన్ని ఎవరు చెక్కడం కానీ ఇలా చేయడం కానీ ఎవరు చేయలేదు. ఇది న్యాచురల్ స్టోన్ అన్నమాట. ఇది చాలా బాగుంది చూడ్డానికైతే.
నువ్వే చెప్పు, ఈ న్యాచురల్గా ఎప్పటి నుంచి
అది చెప్పరాదు.
మనమైతే ఇది ఎట్లా అంటే ఈ న్యాచురల్ స్టోన్స్ కొంచెం ఉంటాయి, కొంతమంది ఉంటాయి ఇట్లా
ఇది కొన్ని చోట్ల నుంచి
న్యాచురల్ స్టోన్ అని చెప్పు.
న్యాచురల్ స్టోన్ అవి.
దాని అంతటా అదే ఏర్పడింది స్టోను. ఎవరు చెక్కడం కానీ ఇది కానీ లేదు. మేము తిరుమలలో దర్శనం అయిపోయిన తర్వాత అన్న సత్రానికి
అయితే దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత శ్రీవారి పాదాలు అలాగే శిలాతోరణంకి వెళ్ళాము. అది చూసి వచ్చిన తర్వాత ఇక్కడ అన్నసత్రం చేస్తున్నారని తెలిసింది. మేమైతే ఇక్కడికి వచ్చి భోజనం చేసాము. భోజనం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా వస్తే
వెంకటేశ్వర స్వామి ఫస్ట్ టైం భోజనం చేస్తున్నాము.
ఇక్కడ మా పిల్లలకి షాపింగ్ చేశాము. ఇప్పుడు అప్పలాయగుట్టలో ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చాము.
అంకుతారు ఇటు కానబోతుంది.
ఎవరు చెప్పులు పట్టట్లేదు. అలిపిరి మెట్ల మార్గంలో నడిచినందుకు నాకు చెప్పులు పట్టట్లేదు friends. Hi friends, welcome back to my channel. అయితే మేము ఈరోజు అప్పలాయగుట్ట వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఎలా ఉంటుందన్నది ఈ వీడియోలో చూపిస్తాము. ఈ వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడి అయితే ఇలా ఉంది. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చాము మేము.
ఇక్కడ చూడండి, స్పెషల్ దర్శనం 20 రూపీస్. యాత్రికులు సాంప్రదాయ దుస్తులను ధరించి ఆలయంలోకి రావాలి. Photo camera not allowed. So ఇది వచ్చేసి టెంపుల్.
మమ్మీ,
నేను తీయన్నా కార్ని ఫోటో తీయన్నంట తీసా. ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. వెంకటేశ్వర స్వామి అయితే చాలా అద్భుతంగా కనిపించాడు మాకైతే. లోపల కెమెరా అలో లేదు. ఇప్పుడు ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ గుడిమల్లం దేవాలయానికి వెళ్తున్నాము. మన ఇండియాలోనే మొదటి శివాలయం అంట. అక్కడైతే అక్కడ గుళ్ళో లోపలికి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయలు కొట్టడం కానీ, తులసి మాల వేయడం కానీ, దీపాలు ముట్టించడం ఏమీ లేదు. అనవసరంగా కొనుక్కొని ఖర్చు పెట్టడం. అక్కడ ఆల్రెడీ రాసి పెట్టారు, కొబ్బరికాయలు కొట్టడం లేదు లోపల అని. అలాగే దీపాలు ముట్టించడం కూడా లేదు అని రాసి పెట్టారు. మేము తులసి మాల తీసుకెళ్ళాము, కానీ అక్కడ పక్కకు పెట్టమన్నారు అంతే. దేవుడికి మాత్రం వేయలేదు.
టెంపుల్ అయితే చాలా బాగుంది.
గుడికి వెళ్ళాము, ఫుల్ వర్షం కొడుతుంది. ఫుల్ అంటే నార్మల్గా చినుకులు అయితే పడుతున్నాయి.
ఆడియన్స్ ఒకటి కూడా తీసుకోవాలి.
ఎలా ఉంది రవలి వెంకటేష్?
టెంపుల్ చాలా బాగుందండి.
అంటే ఇప్పుడు ఎవరు ఎక్కువ మంది కూడా లేరు, చాలా పీస్ఫుల్ గా దర్శనం అయింది.
వెంకన్న స్వామి దర్శనమే సేమ్ వెంకన్న స్వామి దర్శనమే.
మీరు తిరుపతికి వచ్చి ఉంటే ఒకసారి విజిట్ చేయండి ఈ టెంపుల్.
వెంకన్న స్వామి చూసినట్టే.
ఇక్కడనైతే పడుతుంది. ఈయననే మా డ్రైవర్ అన్న. ఈరోజు మమ్మల్ని తిప్పేది అన్ననే. చెప్పు.
వెంకటేశ్వర స్వామి నారాయణవనంలో పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుని రిటర్న్ తిరుమలకి వెళ్ళేటప్పుడు అప్పలాయగుంటలో నైట్ స్టే చేస్తారనమాట. స్టే చేసినప్పుడు వాళ్ళ ఊరు వాళ్ళకి వరం ఇచ్చినట్టు ఆశీర్వాదం ఇస్తాడు. మనకి ఇక్కడ ఒక్క చోటే ఆశీర్వాదం ఇచ్చినట్టు ఉంటుంది. అందుకే ఆయన ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటారు.
విన్నారు కదా.
నైట్ అయితే వర్షం కొట్టింది, దానివల్ల వాగు తెగింది. చూసారా, ఈ వాటర్లో నుంచి అయితే మేము వెళ్తున్నాము. ఈ రోడ్డు నుంచే గుడిమల్లం వెళ్ళే దారి.
దగ్గర ఏమన్నది ఏమన్నది దూరం పెట్టదు, కొడుతున్నా. నువ్వు ఎట్లా అట్లా అయితే ఏ అట్లా చెయ్యొద్దు.
వన్ పెట్టు.
దగ్గరకు కొంచెం.
వన్ పెట్టు.
ఇప్పుడే గుడిమల్లం టెంపుల్కి వచ్చాము. మీకు చూపిస్తాను చూడండి. లోపలికి రాగానే బాగుంది.
శివాలయం సుమారు 2600 సంవత్సరాల క్రితందే అని చెప్తారు. మన ఇండియాలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తించారు. శివలింగం పురుషాంగ ఆకారంలో ఉంటుంది. మనకు ముగ్గురు దేవుళ్ళు ప్రత్యక్షంగా కనిపిస్తారు. కింద రాక్షస బ్రహ్మ, మధ్యలో మహావిష్ణువు అవతారమైన పరశురామ అవతారం, పైన మహాశివుడు కనిపిస్తారు మనకు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా గజస్తంభం అయితే ఎప్పుడు మనం ఏ గుడికి వెళ్ళినా ముఖద్వారం ఎదురుగా గజస్తంభం ఉంటుంది. కానీ ఈ గుడిలో ఏంటంటే సైడ్కు ఉంది చూడండి. నందీశ్వరుడు కూడా ఇక్కడ ఉన్నాడు. ఇటు వచ్చేసి నందీశ్వరుడు, అంటే శివుడి ఫేస్ ఇటు సైడ్ ఉంటుంది. మనం ఆ పక్కకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
ఇక్కడ కనిపిస్తున్న కిటికీ ఉంది కదా, ఇందులో నుంచి సూర్యకిరణాలు డైరెక్ట్గా శివుడి పాదాలకు తాకుతాయి.
ముక్కు కొట్టు ఇక ఒకసారి కొట్టాలి కొంచెం.
తాంబూలం ఇస్తాను.
వెయిట్ వెయిట్, బాగా నచ్చి కొట్టమని రాదు.
మీ బాబా
సో ఇగో ఇద్దాం.
తీయలే.
దా ఇగో అక్క పెట్టు. ఇది అంతేంది మొత్తం.
అయిపోయింది.
కింద పడ్డది, కింద పడ్డది, వదిలే.
ఆహా, అగరబత్తి మొత్తం ఇగో.
దా. Joy come. అబ్బబ్బా అబ్బబ్బా అగరబత్తి.
కింద కొండ కింద.
ఇక్కడ ప్రతి శనివారం, ఆదివారం, సోమవారం అన్నదానం జరుగుతుంది.
కదా ఈ గుడి అయితే 2600 సంవత్సరాల క్రింద అన్నమాట. మా వాళ్ళు ఫోటోలు వీడియోలు దిగుతారు. నందీశ్వరుడు, కాలభైరవుడు వచ్చిండు.
Good research. గుడి చాలా బాగుంది. దేవుడి దర్శనం చాలా బాగా జరిగింది. లోపల గోపురం చాలా బాగుంది. అందరు చాలా అంటే ఇటు తిరుపతికి వచ్చినప్పుడు తప్పకుండా ఒకసారి వచ్చి చూసి వెళ్ళిపోండి. చాలా బాగుంది.
నైట్ బాగా పడింది వర్షం.
ఆలయం షూటింగ్స్ ఎక్కువగా చేస్తారంట. అలాగే పక్కకే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. అందులో షూటింగ్స్ చేస్తారు. కానీ వీడియో కెమెరా అలో లేదు. శివుడైతే చాలా అద్భుతంగా ఉన్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. నా మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.